నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి మహత్తర ఉద్యమం ఎస్సీల ABCD వర్గీకరణ కావాలని చెప్పేసి, దళితులలో వెనుకబడిన వర్గాలు ఉన్నారని చెప్పి, దళితులు ఉన్న వెనుకబడిన వర్గాలకు సమన్యాయం దక్కుతలేదని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి రిజర్వేషన్ 15% చిట్ట చివరి ఉన్నటువంటి కులాలకు చేరుతలేవు అని చెప్పేసి ఉద్దేశంతో గత 30 సంవత్సరాల క్రితం 1994లో గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ స్థాపించారు. గత 30 సంవత్సరాల నుంచి నేటి వరకు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాజీ లేని పోరాటాలు కొనసాగుతున్నాయి. మరియు మాదిగ మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ తీసుకున్న ఉద్యమ ఫలితంగా మన 1వ తారీఖు, ఆగస్టు 1వ తారీఖు గౌరవ సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణ కావాలని చెప్పి, వాస్తవానికి వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుని మేము స్వాగతిస్తూ మరి 30 సంవత్సరాల కల నెరవేరిందని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతుంది. నా మాదిగ సోదరులారా, నా బంధుమిత్రులారా, మనము 30 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో 1వ తారీఖు తెరపడింది. కాబట్టి మనకు ఆరాధ్య దైవమైనటువంటి మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగానే ఈ యొక్క తీర్పు వెలువడడం జరిగింది. అదే సమయంలో వర్గీకరణ కోసం, వర్గీకరణ ఉద్యమంలో, వర్గీకరణ పోరులో మాదిగ, మాదిగ ఉపకుల మాదిగలు అమరవీరులైండ్రు. ఆ యొక్క మాదిగ అమరవీరులకు జోహార్లు తెలుపుతూ ఈ యొక్క వర్గీకరణని అమరవీరులకు అంకితం చేస్తున్నాము. కాబట్టి ఇకనైనా కానీ ఈ యొక్క వర్గీకరణ పైన ఎన్ని కుట్రలు చేసిండ్రో, ఎన్ని కుతంత్రాలు చేసిండ్రో, ఎన్ని అడ్డంకులు ఏర్పాటు చేసిండ్రో వాళ్ళంతా కూడా ఈ రోజు మందకృష్ణ మాదిగ గెలుపుతోనే వాళ్ళు ఎన్ని ఆటంకాలు కల్పించినా కూడా మందకృష్ణ మాదిగ గారు ముక్కవాని ఉద్యమాన్ని 30 సంవత్సరాలు నడిపి జాతికి వర్గీకరణ ఫలాలను అందించిన చరిత్ర ఒక్క మందకృష్ణ మాదిగ దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జోహార్ అమరవీరులకు. అదే సమయంలో ఈ యొక్క వర్గీకరణకు అండగా ఉండి గత సంవత్సరం 11న విశ్వరూప మహాసభకి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చి వర్గీకరణకు అండగా ఉంటానని చెప్పేసి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది.
ధైర్యం ఇవ్వడమే కాదు, చెప్పిన 3 నెలల్లోనే వర్గీకరణ కమిటీ వేసి దాన్ని వేగవంతం చేసి సుప్రీంకోర్టులో ఫిబ్రవరి 3 రోజులు జరుగుతున్న కార్యక్రమంలో తీర్పులో కూడా రిజర్వ్ చేసుకున్న తీర్పులో కేంద్ర ప్రభుత్వం నుంచి లాయర్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి లాయర్లు వర్గీకరణకు అనుకూలంగా వాదించిండ్రు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఈ వర్గీకరణ పోరులో 30 సంవత్సరాల నుంచి మాకు అండగా ఉన్నటువంటి, సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. జోహార్ మాదిగ అమరవీరులకు! వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం!
జై మాదిగ!